హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే సింపుల్ ఎగ్ రోస్ట్ అండి. చాలా సింపుల్ చేసుకోవడం. ఎగ్స్ ఉడకబెట్టి కనుక ఉంటే రెండు నిమిషాల్లో మీరు ఇది చేసుకోవచ్చండి. యాక్చువల్గా ఇది బ్యాచిలర్ స్టైల్ అనే చెప్పాలి. నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు హాస్టల్లో ఫ్రీక్వెంట్గా చేసుకునే వాళ్ళం మా హాస్టల్ రూమ్మేట్స్ కలిపి. ఆ రెసిపీని ఇప్పుడు మీకోసం షేర్ చేస్తున్నానండి. దీనికోసం నేను ఎగ్స్ని ముందుగానే ఉడికించుకొని వాటిని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఇనుప ముక్కుల్లో చేస్తేనే దీనికి మంచి టేస్ట్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఇనుప ముక్కుడు పెట్టేసి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి నేను ఎగ్స్ని ఇలా హాఫ్ కట్ చేసుకున్నానండి. మీరు ఏ విధంగానైనా హాఫ్ కట్ చేసుకోవచ్చు. నేను హాస్టల్లో ఉండేటప్పుడు ఇలాగే కట్ చేశానన్నమాట. అందుకే నేను ఇక్కడ ఇలాగే కట్ చేసి వేసుకుంటున్నాను. బేసిక్స్ మనకు కరెక్ట్గా తెలియనప్పుడు మనం చేసే వంటలు కొన్ని కొన్ని చాలా గుర్తుంటాయి. అందులోకి నాకు గుర్తుకుండిపోయింది అయితే ఈ ఎగ్ రోస్ట్ అండి. ఇలా మా రూమ్మేట్స్ అందరం కలిసి చేసుకునే వాళ్ళం అనమాట. ఇలా ఎగ్స్ వేసి ఒక పది నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అన్ని వైపులా ఇది పర్ఫెక్ట్గా రోస్ట్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు నేను ఒక ఆరు వరకు పెద్ద వెల్లుల్లి రెబ్బలండి, మీరు చిన్నవి కనుక తీసుకుంటే పది వరకు వేసేసుకోండి. నేను పెద్ద ఈ ఆరు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచేసుకొని ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా వెల్లుల్లి ఇక్కడే యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. కోడిగుడ్డుతో పాటుగా ఇక్కడ వెల్లుల్లి కూడా మంచిగా వేగిపోతుంది. ఇలా నురుగ రావడం స్టార్ట్ అయింది చూసారా. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి మనము పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. అలాగే ఇక్కడ ఎగ్స్ పైనే వేస్తున్నాం కాబట్టి మసాలాలన్నీ ఎగ్స్ కూడా మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. ఇక్కడ కాస్త పసుపు వేసి వీటికి సరిపడా నేను జీరా పౌడర్ని, కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడిని అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటున్నానండి. ఇలా అన్నీ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మంచిగా రోస్ట్ చేసిన తర్వాత ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీరని మీద ఇలా చల్లేసి ఒక రెండు నిమిషాలు వేయించేసి దీన్ని స్టవ్ కట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోస్ట్ అయితే బ్యాచిలర్ స్టైల్లో రెడీ అయిపోతుందండి. ఇలా చిన్ చిన్న చిన్నగా సింపుల్ సింపుల్ రెసిపీస్ హాస్టల్లో చేసుకొని తిన్నప్పుడు అవి మన లైఫ్ లాంగ్ గుర్తుకుంటాయి. ఎందుకంటే ఎప్పుడూ అమ్మే చేసి పెడుతుంది, కానీ మనం ఫస్ట్ టైం చేసుకున్న రెసిపీస్ అయితే మనం లైఫ్లో మర్చిపోలేము. అలాంటి రెసిపీయే ఇది నాకు ఎగ్ రోస్ట్ అండి. చూసారా ఎంత బాగా కలర్ వచ్చిందని. ఇలా స్టవ్ వేడిగా ఉన్నప్పుడు మనం మసాలాలు వేసేస్తే మసాలాలు కూడా కొద్దిగా ఫ్రై అయ్యి ఇలా రంగు మారి భలే ఉంటాయన్నమాట. మీరు ఒక్కసారి ట్రై చేయండి బ్యాచిలర్ స్టైల్లో ఎగ్ రోస్ట్ని. ఎలా ఉంది అని నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన బ్యాచిలర్ ఫ్రెండ్స్కి మీరు ఈ రెసిపీని షేర్ చేసి వాళ్ళని కూడా ట్రై చేయమనండి. Thanks for watching. Please subscribe.